కొన్ని కోట్ల ఆ మైక్రో ప్లాస్టిక్ అంటాం, అవి మన శరీరంలోకి ఎంటర్ అయిపోతాయి. ఇప్పుడు అవే అన్నిటి జబ్బులకు మూల కారణం. క్యాన్సర్ విపరీతంగా పెరిగిపోవడానికి మూల కారణం ప్లాస్టిక్ ఇంజెక్షనే. అక్కడి నుంచి మనకు అనారోగ్యం మొదలైంది. ఒకప్పుడు కుండల్లో ఉండేది, రాగి చెంబుల్లో ఉండేది, సరస్సుల్లో నుంచి తాగేవాళ్ళం, చెరువుల్లో నుంచి తాగేవాళ్ళం. సో ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కదా, మొత్తం కలుషితమైంది కాబట్టి మొత్తాన్ని తీసుకొచ్చి బాటిల్లో ఇది చేసాం. సో ఆ బాటిల్లో అంతా ప్లాస్టికే. సో ఆ ప్లాస్టిక్ వాటర్ మనం తాగుతున్నాం అని తెలుసుకోవడానికి ఇరవై ముప్పై ఏళ్ళు పట్టింది ఇప్పుడు మనకి. ఇప్పుడు ఇప్పుడు మాత్రం అర్థమవుతుంది, అయ్యో ప్లాస్టిక్ బాటిల్లో తాగకూడదు, మళ్ళీ రాగి చెంబుల్లోనే తాగాలి, మట్టి కుండలో నీళ్ళే తాగాలి అని చెప్పి మళ్ళీ మొదలుపెట్టాం. సో ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ బ్యాక్ టు బేసిక్సే.
వెనక్కి వెళ్తున్నాం మళ్ళీ
ఎప్పుడైనా ఎవరైనా పంచభూతాల దగ్గరికి వెళ్ళాలి, వెళ్ళి తీరాలి. ఎందుకంటే పంచభూతాలే మన ఆరోగ్యం. మనమే పంచభూతాలైనప్పుడు మనకి ఇంకా వేరే ఆప్షనే లేదు. సో ఈ పంచభూతాలంటే చాలామందికి ఏముంటుందంటే ఇది ఒక ఏదో చాదస్తంలాగా, ఇదేదో ఒక ఇదిలాగా అనిపిస్తుంది. ఇప్పుడు సూర్యుడి నుంచి వచ్చేటటువంటి సూర్యకిరణాలు ఆకుల మీద పడి కిరణజన్య సంయోగ క్రియ ద్వారా గాలిలో ఉన్న కార్బన్ డయాక్సైడ్ని, భూమిలో ఉన్నటువంటి నీరుని, సన్లైట్ని వాడుకొని పిండి పదార్థం తయారైంది, కార్బోహైడ్రేట్.
ఓకే. అవును.
ఆ కార్బోహైడ్రేట్ అనేవి కొన్ని ఎనిమల్స్ తింటాయి, మనందరం కూడా కార్బోహైడ్రేట్ తింటాం. ఆ కార్బోహైడ్రేటే మొక్కలో ఉన్నటువంటి అన్ని భాగాలకు గ్రోత్కు ఉపయోగపడి మళ్ళీ మనకు కాయల రూపంలో, పళ్ళ రూపంలో, కొన్ని ఆకుల రూపంలో, కొన్ని వేర్ల రూపంలో, కొన్ని దుంపల రూపంలో, సో అన్ని రకాలైనటువంటి ఆహార పదార్థాలుగా మనకు సూర్యుడిని తింటున్నాం మనం. వాటరు ప్లస్ గాలి ప్లస్ సూర్యరశ్మి అవే తింటున్నాం. ఆ పంచభూతాలనే కదా మనం తినేది. కాబట్టి పంచభూతమే శరీరం. మనం ఏడ తింటున్నాం? సూర్యుని ఏడ తింటున్నాం అంటే సూర్యుడినే తింటున్నాం మనం ప్రతిరోజు. సూర్యుడు శక్తికి ఆధారం. సో సూర్యుడు ద్వారా పిండి పదార్థం తయారైతే ఆ పిండి పదార్థం ద్వారా మంచి మానవాళి మొత్తం డిపెండ్ అయింది. ఎను ఎనిమల్స్, ఎన్నో రకాలైన జంతువులు కూడా దాని మీద డిపెండ్ అయినాయి. దాని నుంచి ఆ జంతువులని పెరిగే జంతువులు కొన్ని, బట్ ఎటుబడి ఆ ట్రాన్స్ఫర్ ఆఫ్ ఎనర్జీయే, సూర్యుడి ఎనర్జీయే మనలోకి వస్తుంది పిండి పదార్థాల ద్వారా. కాబట్టి ఇక్కడ మనకి భూమిలో ఇప్పుడు భూమిలో నుంచి వచ్చినటువంటి వాటరు ఇవన్నీ ఉంటాయి. భూమే కలుషితమైనప్పుడు అందులో ఉన్న మొక్క కలుషితం కాకుండా ఎట్లా ఉంటుంది? నీరే కలుషితమైనప్పుడు అందులో ఉన్నటువంటి అన్నీ మనకు ఆ కాయలోకి చేరకుండా ఎలా ఉంటాయి? కాబట్టి ఇప్పుడు పొల్యూటెడ్ ఏరియాస్లో ఉన్న భూమిలో పెరిగినటువంటి ఏ మొక్కలైనా, ఆ మొక్క నుంచి వచ్చిన పండైనా, కూరగాయైనా, ఆకులైనా, ఏదైనా కూడా విషతుల్యమే.
అంటే మనం తినే ఆహారము, పీల్చే గాలి అన్నీ కలుషితం అవడం వల్ల మనం కలుషితం మోస్తున్నాం కాలుష్యాన్ని.
ఇప్పుడు మొత్తం ఇప్పుడు మనం పొల్యూషను, గాలి మొత్తం పొల్యూషన్ అయిపోయింది, నీరు మొత్తం కాలుష్యం అయిపోయింది, భూమి కాలుష్యం అయిపోయింది.
దాని తర్వాత ఉన్నటువంటి స్పేసే కళ్ళు మొత్తం పొల్యూషన్ అయిపోయింది. సో అన్నీ అన్నీ సో ఇప్పుడు సూర్య సూర్యరశ్మి అందని వాళ్ళు నూటికి డెబ్బై నుంచి ఎనభై శాతం మంది, చాలామంది కూడా సూర్యుని చూడని వాళ్ళు ఉన్నారు ఇప్పుడు డైరెక్ట్గా.
ఆకాశం కూడా. అవును.
తర్వాత పొద్దున్నే ఆరింటికో ఏడింటికో బయలుదేరి కారులో కూర్చొని మళ్ళీ ఆఫీస్లో కూర్చొని మళ్ళీ నైట్కి ఇంటికి వస్తారు కదా, ఎవరు సూర్యుడికి ఎక్స్పోజ్ అవ్వరు. సో సూర్యుడికి ఎక్స్పోజ్ అవ్వట్లా మనం. కాబట్టి కంపల్సరీ ఒక మంచి గాలికి ఎక్స్పోజ్ అవ్వట్లా, భూమి మీద ఒక పచ్చిక బయళ్ళ మీద నడవట్లా, మనం పచ్చని ప్రకృతిని ఎక్కడ చూడట్లా. ఇవన్నీ ఆరోగ్య ప్రదాతలే. కాబట్టి ఇవన్నీ కూడా మన ఆరోగ్యం రావడానికి మూల కారణాలు. ఈ పంచభూతాలను ఎప్పుడైతే మనం డిస్టర్బ్ చేశామో అవి భూతాలై ప్రేతాలై మనల్ని డిస్టర్బ్ చేస్తున్నాయి.
అంతే.
ఎప్పుడు? గర్భంలో ఉన్నప్పటి నుంచే. సో ఆ తల్లిదండ్రులకు అలర్జీ, ఆస్మా లక్షణాలు ఉంటే పిల్ల పుట్టిన తర్వాత నుంచే తల్లిదండ్రులు మొదలవుద్ది, నాకు జలుబు ఉంది, దగ్గుంది, ఆయాసం ఉంది, మరి వీళ్ళకు కూడా వస్తుందో ఏమో అని. సో మెల్లగా మూడో నెల కాగానే ముక్కులు ముసముస అంటాం, మెల్లగా దగ్గు రావటం, మెల్లగా ఆయాసపడటం అనేది జరుగుతుంది. ఈ లోపల పుట్టగానే ఏం చేస్తాం మనం? సాంబ్రాణి పోగేస్తాం. మన సంస్కృతి సాంప్రదాయం. ఈ సంస్కృతి సాంప్రదాయాలు రెండు వైపులా పదునున్న కత్తి లాంటివి. ఒక్కోసారి పిల్లల ఆరోగ్య విషయంలో అగరబత్తులు వెలిగిస్తాం, సాంబ్రాణి పొగేస్తాం, ఇంకా ఏదేదో రకరకాలైనవి చేస్తాం. ఇవన్నీ కూడా మన బాడీకి తెలియదు, అవన్నీ కూడా కార్బన్ డైఆక్సైడే కదా. ఈ విషతుల్యమైనటువంటి ఆ గాలి చిన్నపిల్లల్లో కనుక పోయినట్లయితే మెల్లగా ఊపిరితిత్తు, ఆల్రెడీ అలర్జీ జీన్స్ ఉన్నాయి, మనం ఆల్రెడీ ట్రిగ్గరే చేస్తున్నాం. అంటే పొగ రూపంలో, సాంబ్రాణి రూపంలో, అగరబత్తి రూపంలో, తర్వాత ఏదో ఒకటి పౌడర్, పౌడర్ కనపడకుండా కొడతారు చిన్నపిల్లలకి, పౌడర్ రూపంలో మొహం కూడా కనిపించకుండా కొడతారు, ఇవి కళ్ళ మొత్తం కొట్టేస్తుంటారు.
మొహం కూడా కనిపించకుండా కళ్ళల్లో కూడా కొట్టేస్తుంటారు.
ఈ రెండు, ఇది జీన్స్, ఇది ట్రిగ్గర్, ఈ రెండు కలిసి మెల్లగా ఊపిరితిత్తులు, ముక్కులు ఈ విధంగా మెల్లగా క్లోజ్ అవుతాయి.
అగ్నికి ఆజ్యం పోసినట్టు. ఇది యాక్చువల్గా ఇలా ఉండాలి
అసలైతే ఇలా ఉండాలి, ఇలా క్లోజ్ అవటం మొదలు పెడతాయి. ఇక అప్పుడు మూడో నెల నుంచి మొదలవుద్దండి ఇది.
మూడో నెలల నుంచే.
ఈ మూడో నెల నుంచే విపరీతంగా దగ్గుతారు. ఎంత దగ్గుతారంటే పిల్లలు దగ్గి దగ్గి వాంతి చేస్తారు, పాలు తాగలేరు. పాలు తాగాలంటే వాళ్ళకి శ్వాస అందాలిగా, శ్వాస అందనప్పుడు తల్లిపాలు తాగలేరు. కాబట్టి ఆ పాల కోసం ఇబ్బంది పడుతూ ఉంటారు, పక్కలు ఎగిరేస్తూ ఉంటారు గాలి పీల్చటం కోసం. ఇప్పుడు ఇట్లా ఉందనుకోండి, గాలి ఈజీగా పోదు కదా, ఇలా ఉంటే పోద్ది,
అవును అవును.
ఎంతో కష్టపడి గుంజాలి. కాబట్టి మనకు పక్కలు ఎగిరేసినట్టు కనిపిస్తుంటుంది.
అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసలు అనేవి గాలి పీల్చుకోవడం, వదలడం, ఇన్హేలేషన్ సహజంగా జరగాలి కదా యాక్చువల్గా
అసలు మనకు తెలియకుండా, సహజంగా మనకు తెలియకుండా జరిగిపోయాయి.
ప్రక్రియ అది.
కానీ ఇక్కడ మాత్రం బిడ్డ ఆ అవస్థ పడుతుంటే తల్లిదండ్రులు చూడలేరు, ఏడుస్తారు పాపం.
వాళ్ళు తీసుకునే శ్వాస చూస్తే వీళ్ళ శ్వాస ఆగిపోద్ది, అంత బాధపడతారు.
అయిపోద్ది. నెలల రోజుల పిల్లలు కూడా ముక్కులు పట్టేస్తుంది.
ముక్కులు పట్టేస్తాయి. దాని తర్వాత ఇదే వేస్తాయి ముక్కు, మళ్ళీ ఇందులోనే ముక్కులో నూనె వేసేవాళ్ళు కొంతమంది, చెవులో నూనె వేసేవాళ్ళు కొంతమంది, ఎక్కడ కళ్ళల్లో నూసేవాళ్ళు కొంతమంది.
హ్మ్.
ఇట్లా కొన్ని కొన్ని ఆచారాలు ఉన్నాయి, అవి చాలా ప్రమాదకరం అని చెప్పి చాలామందికి తెలియదు. కాబట్టి ఇలాంటివి ఏవి కూడా ఈ ప్రాక్టీసెస్ అన్నీ దయచేసి తీసేసేయాలి. వెనకటి వాళ్ళందరూ మనం చేసాము, మనం ఇప్పుడు కూడా చేయమంటే అప్పుడు ఆరోగ్యం లేదు, అప్పుడు గాలి లేదు, అప్పుడు నీళ్లు లేవు, అప్పుడు వాతావరణం లేదు, అప్పుడు ఫుడ్ ఇప్పుడు లేదు.
అంటే మీరన్నట్టుగా ఆహారము, గాలి, నీరు లేనట్టుగానే అప్పుడు సాంబ్రాణి వెలిగించినా లేకపోతే అగరబత్తి చేసినా గానీ అవి కొంచెం ప్యూరిటీ ఉండేవేమో.
అంటే అప్పట్లో ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తాయి ఇవన్నీ కెమికల్స్ కదండి. ఇప్పుడు అగరబత్తీలన్నీ కెమికల్స్తోనే తయారవుతాయిగా ఇవన్నీ.
హ్మ్. కెమికల్. అంతే కదా! అవును.
ఒకప్పుడు మరి ఆ శాండల్వుడ్ నుంచి తీసేవాళ్ళేమో, మనకు తెలియదు డైరెక్ట్గా, అలా అనుకోవాలి.
అంతే. ఆహ్, అలాగే అనుకోవాలి మనం.
సో అందులో నుంచి తీసిన వాటిల్లో మనం ప్రకృతికి సంబంధించింది కాబట్టి హాని చేయకపోయి ఉండొచ్చేమో.
హ్మ్.
ఇప్పుడు మాత్రం కంపల్సరీ కెమికల్స్ అయ్యి, కెమికల్స్ నుంచి ఆరోగ్యం ఎలా వస్తుంది?
అవును.
కాబట్టి సంస్కృతి సాంప్రదాయాన్ని మనం గౌరవించాలి, అది నెంబర్ వన్. ఎప్పుడైనా మీరు అగరబత్తి వెలిగించదలుచుకుంటే తులసి మొక్కకి వెలిగించుకోండి, ఒక్కటి లేదా రెండు వెలిగించుకోండి. ఇంట్లో ఎన్ని పటాలు ఉంటే అన్ని పటాలు వెలిగించినంత మాత్రాన భక్తి ఏం కాదు. సో బయట వెలిగించుకోండి, మంచిగా దండం పెట్టుకోండి, అన్నీ చేసుకోండి. సో ఇలాంటివి చేయకుండా మనం గనక ఈ అగరబత్తీలు ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. ఇండోర్ పొల్యూషన్ వల్ల చాలామంది పిల్లలు ఇబ్బంది పడుతున్నారు.
అంటే కొంతమంది మనం ఈ పూజ చేసి ఆ టాపిక్ మంచి టాపిక్ తీసుకొచ్చారు. ఆ దేవుడి గది ఉంటుంది కదా!
అవును అవును,
అక్కడ పటాలు పెట్టుకొని ఫుల్‌గా ఒకటి ఐదు ఒకటి అర డజను అగరబత్తులు పెట్టుకొని కూర్చుంటారు. అదంతా వాళ్ళకి వెళ్తుంటుంది కదా!
ఎంత బాధపడతారండి ఈ విషయంలోనైతే. నేను ఎన్ని వందల సార్లు చెప్పాను. అంటే ఇప్పుడు సపోజ్ అండి, చేసే ఆయనకు అలర్జీ ఉండదు, ఆస్మా ఉండదు, ఆయన బాగానే ఉంటాడు, వాళ్ళ వైఫ్కి ఉండొచ్చు.
హ్మ్.
ఆవిడ నరకం అనుభవిస్తుంటారు. చేతులైతే దండం పెడితే ఏమండి అగరబత్తీలు పెట్టకండి నాకు పడట్లేదు. ఆహా, నీకు భక్తి లేదు పాడలేదు, నువ్వు ఆ అగరబత్తీలు వద్దంటావా, అసలు నీకు దేవుడి మీద నీకు ఇది లేదంట, దేవుడి సంగతి తర్వాత కానీ నాకు ముందర ఊపిరిపోయేటట్టు ఉందనేది ఆవిడ బాధ, జీవిడి సంగతి చూడండి అనేది వాళ్ళ బాధ ఉంటుంది.
హ్మ్. జీవుడు జీవుడి సంగతి చూడు. అంటే దానికి ఆల్టర్‌నేట్‌గా దీపం వెలిగించుకోవచ్చు కదా!
అది ఆవు నెయ్యితో, అది చిన్న దీపం కనపడి కనపడనట్టుగా. ఇప్పుడు భక్తి అనేది ప్రదర్శించేది కాదు కదా, అనుభవించేది.
ఆత్మకు సంబంధించి.
సో ప్రదర్శించేది కాదు, ప్రదర్శించేది ఏది కూడా భక్తి కాదు నా దృష్టిలోనైతే.
అదే అది కళ అవుతుంది కానీ భక్తి కాదు అది.
కాబట్టి ప్రదర్శించకుండా నిజంగా ఉంటే చిన్న దీపం వెలిగించుకోండి, కనపని కనపడినట్టుగా ఆవు నెయ్యితో వెలిగించుకోండి. దాని తర్వాత అగరబత్తి వెలిగిస్తే తులసి మొక్కకు బయట వెలిగించుకోండి.
అంటే ఆవు నెయ్యి కాకుండా వేరే నూనెతో వెలిగించిన ప్రమాదమా?
అంటే అట్లనే ఏం కాదు. సో దీంట్లో మనకు తరతరాల నుంచి వస్తుంది కదా, ఏదైనా వెలిగించండి, కానీ కొంచెం కల్తీ లేని నూనె ఏదైనా ఉంటే దాంతో వెలిగించడం మంచిది అనేది నా ఉద్దేశం ఇక్కడ.
ఆచారం.
సో అంతే తప్ప మిగతా ఏదో అదని కాదు.
అగరబత్తి అనేది కంప్లీట్ టోటల్ అవాయిడ్ చేసేయాలి.
కంపల్సరీ అగరబత్తి మాత్రం నూటికి నూరు శాతం అనారోగ్యాన్ని కలిగిస్తుంది, అందులో అనుమానం లేదు. ఏమండి, రెండు మూడు అగరబత్తీలు అంటే దాదాపు మనం సిగరెట్తో పోల్చకూడదు, కానీ సిగరెట్ పో తాగితే ఎంత నష్టం ఉంటుందో ఇప్పుడు ఇప్పుడున్నటువంటి అగరబత్తీల్ని పీలిస్తే అంత అనారోగ్యం వస్తుంది. ఎవరికి తెలుస్తుందండి ఈ విషయం? మా దగ్గరకు వచ్చే వాళ్ళు చెప్తుంటారు మాకు, సార్ మా ఆయనకు నేను నెత్తి నోరు కొట్టుకుని చెప్తాను, వాడు వినరు. తర్వాత మళ్ళీ జెంట్స్ కూడా ఉంటారుగా, సార్ నాకు ఆస్మా ఉంది, మా ఆవిడ వినదు. పూజ చేసే వాళ్ళు రెండు వైపులు ఉంటారు ఉంటారు.
అంటారు భక్తి అవును.
సో కాబట్టి కొంతమందికి అత్తమామలకు ఉంటుంది, ఇంట్లో ఎవరికైనా ఉండొచ్చు కదా, ఎవరికున్నా వాళ్ళకు పడదు.
అవును.
కొంతమంది చిన్నపిల్లలకు ఉంటుంది. చిన్న పిల్లలకి ఎంత ఆస్మా ఉంటుంది అంటే ఎన్ని మందులు వాడినా తగ్గదండి. కారణం ఏందా అని చూస్తే వీళ్ళు ఇంట్లో అగరబత్తీలు వెలిగిస్తూ ఉంటారు, పర్ఫ్యూమ్స్ వాడుతూ ఉంటారు, సాంబ్రాణి పొగలు వెలుస్తూ ఉంటారు. మీకు తెలుసు కదా, ఒక షాప్ ఓపెన్ చేయగానే ఎన్ని సాంబ్రాణి పొగలు పెడతారో.
అవును.
ఫస్ట్ సాంబ్రాణి పొగ పెట్టిన తర్వాతనే మొత్తం ఇది చేస్తూ ఉంటారు. సో ఈ అంటే ఈ యొక్క ఏదైతే పొగ ఉందో పొగ పొగే, మనం పవిత్రమన్నా మనం ఇదన్నా పొగ పొగే, దాని లక్షణం దాని లక్షణమే. సో ఊపిరితిత్తులు మూసుకోవడం అనేది జనరల్గా జరుగుతుంది. దీన్ని చిన్నపిల్లల్లో ఇంట్లో ఆపేయండి. ఎవరైతే చిన్నపిల్లలు పుట్టగానే అలర్జీ ఆస్తమాకు గురయ్యే అవకాశాలు ఉన్నాయో వాళ్ళల్లో ఈ ప్రాక్టీసెస్ ఆపేయండి.
అంటే ఓవరాల్గా ఏంటంటే అగరబత్తులు అనేది స్టాప్ అగరబత్తులు, next stop perfumes.
ఇంట్లో indoor perfumes, perfume is poison అండి. ఈరోజు ఎల్కేజీ పిల్లలకు పర్ఫ్యూమ్ కొట్టి పంపుతున్నారండి స్కూల్స్కి. తర్వాత మళ్ళా స్కూల్లో పోతే ఏసీలు,
బాడీ పర్ఫ్యూము కార్లకి, రూమ్కి,
రూమ్కి ఎక్కడ చూసినా కెమికల్సే. అంటే మన జీవితం అంతా కెమికల్ మయమైపోయింది. ఇంట్లో ఫ్లోర్ క్లీనర్సు కెమికలే, బాత్రూంలో కొన్ని వాసన రాకుండా అవి కెమికల్సే, దాని తర్వాత సోపులు కెమికల్సే, మనం బాడీ అంటే ఏంటి కొన్ని డియోడరెంట్స్ అంటాం, అదంటాం ఇదంటాం, బాడీ స్ప్రేలు అంటాం, మళ్ళీ కాస్మెటిక్స్ అంటాం, మన మేకప్ అంటాం, అన్నీ కూడా కెమికల్సే.
అవును. అవును. అంటే ఒకప్పుడు సుగంధ ద్రవ్యాలు వారే వాడేవారు
వాడేవాళ్ళు ఇప్పుడు లేక ఆల్టర్నేటివ్ ఇది వాడుతున్నారు. తర్వాత అవి కూడా పరిమితంగా వాడేవాళ్ళేమో, మరి ఇట్లా ఇది కాకుండా.
అవును.
సరే, ఇవన్నీ కూడా మొత్తానికైతే కాలుష్య కారకాలు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అలర్జీ ఆస్తమా పెరిగిపోవటానికి మూల కారణం ఏంటంటే మారుతున్న జీవన విధానాలు, పెరుగుతున్న వాతావరణ కాలుష్యం, దాంతోపాటు ఎన్నో రకాలైనటువంటి క్రీములు అప్లై చేసుకోవటం, ఎన్నో రకాలైనటువంటి జంక్ ఫుడ్స్, మనకు అర్థం కాని జంక్ ఫుడ్స్ని మనం తినటం, ప్రకృతి నుంచి వచ్చేటటువంటి ఫుడ్కి దూరం అయిపోవటం. ప్రకృతికి ఎంత దూరం అయిపోతామో అనారోగ్యం అంత పెరిగిపోద్దండి, అంత దగ్గర అవుతాం.
అనారోగ్యానికి అంత దగ్గర అవుతాం.
ప్రకృతికి దూరం అవుతా ఉంటే మీరు చెప్పినట్టు అనారోగ్యానికి దగ్గర అవుతూ ఉంటాం. సో కాబట్టి మళ్ళీ మనం ప్రకృతి దగ్గరికి రావాలి అంటే అందరం ఈరోజు ఏం మాట్లాడుతున్నారో తెలుసా? మైక్రోబయోమ్ అనేటటువంటి ఒక సబ్జెక్ట్ వచ్చింది ఇప్పుడు.
బాగా
అంటే ఏంటంటే మన యొక్క పొట్టలో గట్ హెల్త్ అంటున్నాం.
గట్ హెల్త్ అంటున్నారు కదా,
అంటే మంచి బ్యాక్టీరియా ఉంటాయి. ఈ బ్యాక్టీరియా ఈ బ్యాక్టీరియా అనేది తరతర అసలు అసలు ఈ భూమే బ్యాక్టీరియాకు సంబంధించింది.
గుడ్డు బ్యాడ్ రెండు ఉంటాయి కదా.
తర్వాత వచ్చాం మనం.
అవును,
అసలు వాటిదే మొదటి ఆవాసం, తొలి జీవి అదే.
తొలి జీవి అని
మూడు వందల కోట్ల సంవత్సరాలు ఫస్ట్ ఉంది బ్యాక్టీరియానే. లాస్ట్ ఏదో యాభై లక్షలు ఇరవై లక్షల సంవత్సరాల నుంచే మెల్లమెల్లగా మనిషి అనేవాడు కనపడబట్టి రెండు మూడు లక్షల సంవత్సరాలు తర్వాత ఏదో కొన్ని లక్ష సంవత్సరాలు రెండు లక్షల సంవత్సరాల లోపు నుంచే మనిషి కనపడటం అనేది మొదలైంది.
అంతే. ఏదైనా ఈ లోకానికి ఇది very junior
Very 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 latest.
Latest,
కాబట్టి ఇవన్నీ వాటికి సంబంధించినవి. అందులో బ్యాక్టీరియా అనేది, ఆ బ్యాక్టీరియా మన ప్రతి జీవిలో, ప్రతి ఆకులో, ప్రతి నీటిలో, ప్రతి భూమిలో, పంచభూతాల్లో మొత్తం ఆవరించి ఉంది బ్యాక్టీరియా. సో మొత్తం ఎక్కడ కొన్ని కోట్ల కణాలు ఉంటాయి.
లోపల బయట
ఇప్పుడు ఈ చేతిలో కొన్ని కోట్ల కణాలు ఉంటాయి. ఆ బ్యాక్టీరియాని మొత్తం తీసేస్తే ఐదు రోజులు కూడా బతకం మనం. కాబట్టి మొత్తం కూడా గట్ బ్యాక్టీరియా, మంచి బ్యాక్టీరియా, చెడ్డ బ్యాక్టీరియా అని రెండు ఉంటాయి అలాగా.
బ్యాడ్ కొలెస్ట్రాల్ గుడ్ కొలెస్ట్రాల్ లాగా.
సో ఈ బ్యాక్టీరియాకు నైవేద్యం ఏంటి అంటే ప్రకృతి నుంచి వచ్చినటువంటి ఆహారాన్ని అది నైవేద్యంగా స్వీకరిస్తుంది. దాని మీద మాత్రమే ఆ బ్యాక్టీరియా బతుకుతుంది. గుడ్ బ్యాక్టీరియా ఆకుకూరలు కానివ్వండి, దుంపకూరలు కానివ్వండి, తర్వాత పళ్ళు కానివ్వండి, తర్వాత మన డ్రై ఫ్రూట్స్ కానివ్వండి, ఫ్రూట్స్ కానీ ఏదైనా సరే. మనం బియ్యం ఉంటాయి కదా, దంపుడు బియ్యం, దంపుడు బియ్యం మీద ఇంత పొర ఉంటుంది అసలైతే, ఆ పొర మీద బతుకుద్ది అది.
బా
కానీ ఆ పొరనే తీసేస్తాం మనం. ఇప్పుడు అందరికీ అర్థమయ్యి అరే పొర చాలా మంచిదంట, అది బ్యాక్టీరియా ఆ పొరని మాత్రం తింటుంది, ఆ పొరని తిని మనకు ఆరోగ్యం ఇస్తుంది.
బా
మనం ఆ పొరనే తీసేస్తున్నాం. తీసేసేసరికి ఆ బ్యాక్టీరియా ఏం చేస్తుంది, ఆ బియ్యం మీద పొర లేదు కదా, పేగుల్లో ఉన్నటువంటి లోపలి పొరలు తిని బతుకుతుంది. సో బ్యాక్టీరియా మన పేగుల్లో ఉన్నటువంటి గోడలకు ఉన్నటువంటి సున్నితమైనటువంటి మ్యూకస్ను తిని బతకాల్సిన పరిస్థితులు మనం కల్పిస్తున్నాం. ఎందుకంటే అది తినాల్సినటువంటి క్వాలిటీ ఆహారం దానికి ఏడ దొరకట్లా, ఇవ్వట్లా.
నేను ఇవ్వట్లేదు,
సో అంత జంక్ ఫుడ్ ఇస్తున్నాం, అది వెతుక్కుంటుంది ఎక్కడుందా మంచి ఆరోగ్యం అని.
దానికి ఆహారం కావాలి కదా, అది జీవి.
దానికి కావాలి కదా ఆరోగ్యం. అది ఎప్పుడైతే బ్యాక్టీరియా బతుకుతుందో మనం బతుకుతాం. ఇప్పుడు రానున్న సంవత్సరాలు మొత్తం కూడా మనం మైక్రోబయోమ్ తప్ప ఇంకేం మాట్లాడం. ప్రపంచం మొత్తం మాట్లాడే ఏకైక సబ్జెక్టు మైక్రోబయోమే. అంటే ఈ మైక్రోబయోమే, ఈ బ్యాక్టీరియా ఎంత ఉంటుందంటే క్రికెట్ బాల్ సైజులో ఉంటుంది. మన దాంట్లో మొత్తం కలిపి క్రికెట్ బాల్ సైజు ఉంటుంది, ఒక కేజీ కూడా ఉంటుంది, హాఫ్ కేజీ బ్యాక్టీరియా అంతా కలిపితే టోటల్ చేస్తే.
ఓకే, టోటల్ చేస్తే
అంటే మన బాడీలో ఎన్ని సెల్స్ ఉంటాయో అంతకు వంద రెట్ల సెల్స్ ఎక్కువ ఉన్నాయి దాన్ని, దాని పాపులేషన్ ఎక్కువ మన బాడీలో మన సెల్ పాపులేషన్ కంటే.
అబ్బా లోపల మనం మనం అవును,
మనం ఏమనుకుంటున్నాం అంటే మన కంట్రోల్ అది ఉందనుకుంటున్నాం, మనం మైనారిటీ, చాలా మైనారిటీ, వంద రెట్ల మైనారిటీ.
మనం మైనారిటీ.
సో బ్యాక్టీరియా ఏదైతే ఉందో మన ఆరోగ్యాన్ని డిసైడ్ చేసేది బ్యాక్టీరియానే.
మనం లావు ఉండాలనా లావు ఉండొద్దా డిసైడ్ చేసేది బ్యాక్టీరియాని, మనకు షుగర్ ఫ్యూచర్లో వస్తుందా రాదా డిసైడ్ చేసేది బ్యాక్టీరియాని, మనకు తెలివితేటలు ఉన్నాయా లేదా డిసైడ్ చేసేది కూడా బ్యాక్టీరియా. అది కెమికల్స్ ఉంటాయి, షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్స్ అంటాం, డోపమిన్ అంటాం, దాని తర్వాత సెరోటోనిన్ అంటాం. ఇవన్నీ కూడా ఆ బ్యాక్టీరియా ఈ యొక్క ఫెర్మెంటెడ్ ఈ ఫుడ్ మీద పనిచేసినప్పుడు అవి తయారు చేసేటటువంటి కొన్ని కెమికల్స్ అవి, వాటి వల్ల మాత్రమే ఈ తయారవుతాయి. ఇవి మన గట్ హెల్త్ మొత్తాన్ని కాపాడతాయి, మన గట్ లైనింగ్ని కాపాడతాయి. కాబట్టి మనం ఏది వేసినా కూడా అడ్డగోలుగా బ్లడ్లోకి ఎంటర్ కాకుండా ఆ పొరను తయారు చేసేదే అవి. తర్వాత ఈ కెమికల్స్ ఎప్పుడైతే మనకు డోపమీను, సెరోటోనిను డైరెక్ట్గా మనకు బ్రెయిన్కి వెళ్ళి అవే న్యూరో ట్రాన్స్మిటర్స్ అంటాం. డోపమిన్ లేకపోతే డిప్రెషన్ పోతాడు మనిషి.
అంటే మన ఆనందాలు బాధలు అన్నీ అక్కడే ఉన్నాయి,
అన్నీ పొట్టలో ఉన్నాయి యాక్చువల్గా. సో ఇక్కడ కనుక ఆ కెమికల్స్ తయారవకపోతే మనం ఇక్కడ అంతా ఒట్టిదే. కాబట్టి మన ఆరోగ్యం అంతా గట్లో ఉందనేది ఒక ఆస్పెక్ట్. అది అది చాలా పెద్ద సబ్జెక్ట్.
అంటే బ్రెయిన్ మొత్తం శరీరాన్ని మైండ్ మన నడిపిస్తుంది కదా బ్రెయిన్.
ఎగ్జాక్ట్లీ. అయితే
ఆ బ్రెయిన్ బ్యాక్టీరియా నడిపిస్తే అంటారా?
బ్రెయిన్ని నడిపించేది బ్యాక్టీరియా. బ్రెయిన్ ఏంటండి, మానవ శరీరంలో ఉన్న ప్రతి సెల్ను నడిపించేది బ్యాక్టీరియాని. మన ఆరోగ్యమే మన యొక్క బ్యాక్టీరియా. ఇప్పుడు ఏం చేస్తున్నాం, ఆ మంచి బ్యాక్టీరియా ఏంటో తెలుసుకొని దాదాపు ఒక రెండు నుంచి మూడు వందల బ్యాక్టీరియాని ఇప్పటిదాకా కనుక్కున్నారు మనకు ఉపయోగపడే వాటిని. వాటిని క్యాప్సూల్ రూపంలో ఇస్తున్నాం మనం. దాని తర్వాత ఈ యొక్క బ్యాక్టీరియా షుగర్ వచ్చిందనుకోండి, దీనికి సంబంధించినటువంటి బ్యాక్టీరియాని వేస్తే షుగర్ కంట్రోల్ అవుతుంది. ఆస్తమా ఉందనుకోండి, ఇప్పుడు మనం అక్కడికి వస్తున్నాం, ఆస్తమా డెవలప్ అవటానికి కారణం అంటే ఆ బ్యాక్టీరియాని ఏదో చంపేసాం మనం. మళ్ళీ ఆ బ్యాక్టీరియాని కనుక మనం ఇచ్చినట్లయితే మళ్ళీ ఆస్తమా తగ్గుముఖం పడటాన్ని రీసెర్చ్లో గమనిస్తున్నారు. ఇప్పుడు
అంటే మనం సప్లిమెంట్ చేస్తున్నాం ఇప్పుడు
సప్లిమెంట్ చేస్తున్నాం క్యాప్సూల్ రూపంలో, పౌడర్ రూపంలో, లిక్విడ్ రూపంలో. దాన్ని మనం ప్రో బ్యాక్టీరియా అంటున్నాము, ప్రోబయాటిక్ అంటున్నాం. కాబట్టి వాటిని తీసుకుంటున్నాం మనం. మన పెరుగు అనేది మంచి ప్రోబయాటిక్.
డైరెక్ట్ ప్రోబయోటిక్.
అది ప్రోబయాటిక్ అంటే మన పచ్చళ్ళు, ఊరగాయ పచ్చళ్ళు, మన ఉసిరికాయ పచ్చడి కూడా ప్రోబయాటికే. ఇట్లా అంటే ఊరబెట్టింది ఏదైనా కూడా ప్రోబయాటిక్కి మంచి ఆహారం.
అవును
అంటే ఊరగాయలు అంటారు చూసారా, ఊరగాయలు మొత్తం కూడా మంచి ప్రోబయాటిక్ అండి.
అవును,
అంటే క్యాబేజ్ని కానీ, దాని తర్వాత ఇవన్నీ ఊరబెడతారు, అన్నీ ఊరబెట్టినవి, అన్నీ ఊరబెట్టినవి అని అంటారు ఆ యొక్క ఇవి ప్రోబయాటిక్ అవి.
మన ఆవకాయలు అవన్నీ ఊరబెట్టాలి ప్రోబయోటిక్.
తర్వాత చెడు బ్యాక్టీరియా ఎప్పుడు చాక్లెట్లు తింటాం, జంక్ ఫుడ్లు తింటాం, ఐస్ క్రీమ్ తింటాం, కూల్ డ్రింక్ తాగుతాం, బ్రెడ్ తింటాం.
అంటే అందులో కనీసం ఫైబర్ అనేది ఇంత కూడా ఉండదు. ఫైబర్ అంటే నార, నార పీసు, పీసు ఏమి ఉండదు, ఒట్టిదే అంత తినేస్తున్నాం.
అదే నార పీచు పదార్థం.
దాని మీద చెడు బ్యాక్టీరియా పెరుగుతుంది, అది మన అనారోగ్యాన్ని కలిగించేది. దాన్ని డిస్బయోసిస్ అంటాం. డిస్బయోసిస్. మంచి ఆరోగ్యం అయితే సింబయోసిస్, అది డిస్బయోసిస్. డిస్బయోసిస్ ద్వారా మనకేమైంది ఫస్ట్ అంటే పేగుల్లో ఉన్న లైనింగ్ దెబ్బతింటుంది. అందులో నుంచి మనకు అన్డైజెస్టెడ్ ఫుడ్ అనేది బ్లడ్లోకి ఎంటర్ అవుతుంది, అక్కడ నుంచి అలర్జీలు మొదలవుతాయి. సో గట్లోనే మన మూలాలు ఉన్న ఎలర్జీకి సంబంధించినవి కాబట్టి డిస్బయోసిస్ ఏదైతే ఉందో దాని ద్వారా మెల్లమెల్లగా ఈ గట్ లైనింగ్ అంతా పాడైపోయి మెల్లగా మనం తినేటటువంటి ఆహార పదార్థాలు మెల్లగా ఈ యొక్క పేగుల గోడల్లో నుంచి ఆడ ఆ లైనింగ్ లేదు కాబట్టి మెల్లగా ఎంటర్ అవుతాయి. ఎంటర్ అయిన తర్వాత మనకు జలుబు, దగ్గు, ఆయాసం, పిల్లికూతలు, రకరకాలైనటువంటి సమస్యలు రావటానికి అదొక కారణం. దాన్నే ఫుడ్ ఎలర్జీలు అంటాం. ఫుడ్ ఇప్పుడు చాలామందికి, ఒకప్పుడు చూసారా మన దేశంలో అసలు ఫుడ్ ఎలర్జీలు లేవు. అసలు ఫుడ్ ఎలర్జీ అంటే మన దేశంలో తెలియదు. విదేశాల్లో ఫుడ్ ఎలర్జీలు ఎక్కువ ఉండేవి, మన దేశంలో లేదు. ఇప్పుడు మన దేశంలో శరవేగంగా పెరిగే వాటిల్లో ఫుడ్ ఎలర్జీలు ఒకటి. విపరీతంగా ఎలర్జీలు అనేవి పెరిగిపోవటానికి మూల కారణం ఏంటంటే మన ఆహార విధానాలు మారిపోయినాయి కాబట్టి ఇదొకటి. తర్వాత ఇంకోటి ఏంటి, గాలి పొల్యూటెడ్.
పొల్యూటెడ్.
పొల్యూటెడ్ గాలి ఎప్పుడైతే మనం డైరెక్ట్గా పీలుస్తున్నామో ఈ యొక్క మ్యూకస్ మెంబ్రెయిన్స్కి, ఊపిరితిత్తుల్లో ఉన్నటువంటి మ్యూకస్ మెంబ్రెయిన్కి అది విషతుల్యంగా పనిచేస్తుంది. అదే అగరబత్తీల వాసన, పర్ఫ్యూమ్స్ వాసన, దాని తర్వాత అన్ని రకాల powders, anything, any dust is poison అండి.
ఇవన్నీ మరి పౌడర్లు సార్, అంటే కెమికల్ రిలేటెడ్ కదా.
ఎనీ పౌడర్ ఏదన్నా, any powder is poison for the lungs, any smell is poison for the lungs, any dust, any smoke, any smoke అది ఎంత పవిత్రమైన కానీ,
ఇప్పుడు ఫ్రిడ్జ్లు ఏసీలు ఎలా చూడాలి?
అంటే చల్లటి కదా, అంటే ప్రకృతికి ఫ్రిడ్జ్ అనేది మనం కనుక్కున్నది కదా. చల్లటి నీళ్ళు తాగుతామని కాదుగా, పుట్టుకతోనే ఒక టెంపరేచర్లో ఉంటుంది వాటర్.
అవును,
అది తాగినప్పుడు మనకేం కాదు. మీరు చల్లటి నీళ్ళు తాగండి అంటే గొంతు పట్టేస్తుంది.
రూమ్ టెంపరేచర్ అంటారు. అవును,
మన బాడీ చెప్తుందిగా మనకి ఆల్రెడీ సంకేతం ఇస్తుంది, నీకు ఇది పడట్లేదు, నువ్వు చల్లటి నీళ్ళు తాగుతున్నావు అని చెప్పి సంకేతం ఎవరో ఇవ్వాల్సిన అవసరం లేదు.
సంకేతం ఇస్తుంది.
మన బాడీయే మనకు మంచి సంకేతాలు ఇస్తుంది.
కాదు, వినాలి, మనం వినాలిగా, దాన్ని గౌరవించాలి.
మనం ఓవర్లుక్ చేస్తాం తప్ప వినాలిగా, గౌరవించాలి. So cool drinks, ice creams ఇవన్నీ కూడా మనం అవాయిడ్ చేయాలి. సో పొల్యూటెడ్ ఎయిర్ ఏదైతే ఉందో అది అలర్జీ ఆస్మా రావటానికి అదొక మూల కారణం. మన ఫుడ్ ఒక మూల కారణం. చిన్నపిల్లల్లో ఈ ఊపిరి ఆడట్లేదు, జలుబు ఉంది, దగ్గుంది, ఆయాసం ఉంది, దగ్గి దగ్గి వాంతి చేస్తున్నారు, పిల్లి కూతలు వస్తున్నాయి, హాస్పిటల్ అని తిరుగుతున్నాం అన్నీ.
త్రోట్ పెయిన్స్,
సో పక్కలు ఎగిరేస్తున్నారు, పిల్లి కూతలు వస్తున్నాయి, ఎన్ని చేసినా కూడా తగ్గట్లేదు.
హాస్పిటల్ మారుస్తుంటారు, డాక్టర్లను మారుస్తుంటారు, అన్ని రకాల వైద్యాన్ని మనం మారుస్తూనే ఉంటాం. కానీ రోజు అగరబత్తీలు పెడుతూనే ఉంటాం, పిల్లలకు పౌడర్లు కొడుతూనే ఉంటాం.
మన పని మనం చేస్తున్నాం,
సో పిల్లలకు ఐస్ క్రీమ్స్, చాక్లెట్స్ అవి ఇవి మనకు మనకు తెలియకుండా కూడా వాడు తిండి. పాపం చాలామంది కంట్రోల్ చేయాలని చూస్తున్నారు, కానీ స్కూల్లో బర్త్డేలు ఉంటాయి, ఏదో ఒకటి సైలెంట్గా పిల్లలు వాటికి బాగా తింటారు.
సైలెంట్గా వేసేస్తారు.
యాక్చువల్గా అండి ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి మనం. పుట్టినప్పుడు నుంచి ఒక వెయ్యి రోజులు అంటే మూడు సంవత్సరాల వరకు పిల్లలకు స్వీట్ ఇవ్వకూడదు, స్వీట్ ఇవ్వకూడదు, చాలా దగ్గు వస్తుంది.
స్వీట్ కూడా దగ్గు దగ్గు వస్తుంది అంటారు.
పిల్లలకు స్వీట్ ఇస్తే ఆరోగ్యం పాడైపోతుంది. ఇప్పుడు కొత్త రీసెర్చ్ ఇది.
ఇప్పుడు చాక్లెట్లు,
చిన్న పిల్లలకి చాక్లెట్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ, ఐస్ క్రీమ్స్ కానీ మీరు అసలు వాళ్ళకు తెలియకుండా పెంచాలి. ఇది ఒకటి ఉంది అని తెలియకుండా పెంచాలి.
తల్లిపాలు ఇవ్వాలి,
తల్లిపాలు ఇవ్వండి, అన్నం పెట్టండి, మన ఇంట్లో ఏమైతే వండుకున్నామో అవన్నీ పెట్టండి. ఆరో నెలల నుంచి నో ప్రాబ్లం. పప్పు వేయండి, ఆకుకూరలు వేయండి, ఉడకబెట్టి పెట్టండి. సో ఇలాంటివన్నీ వాడుకోవచ్చు, కానీ స్వీట్ ఇవ్వకూడదు.
ఐస్ క్రీములు, ice cream also.
Sweet is most dangerous, మన చాలా డేంజర్. మన ఆరోగ్యాన్ని పాడు చేసే వాటిల్లో ఇవన్నీ నెంబర్ వన్. ముఖ్యంగా మూడు సంవత్సరాల వైపు అప్పటి వరకు కనీసం ఇవ్వకుండా ఉండండి. వాళ్ళ వాళ్లకు సగం వందేళ్ల జీవితం మనం ఇచ్చినట్టే మంచి ఆరోగ్యాన్ని. ఈ విషయం ఒక్కటి కనుక తల్లిదండ్రులు పాటిస్తే, ఒక్క విషయం మన ఇంటర్వ్యూ ద్వారా ఒక పది మందికి మేలు జరిగిందంటే ఫస్ట్ వన్ థౌజండ్ డేస్ మీరు చిన్నపిల్లలకు స్వీట్ ఇవ్వకుండా ఉండండి.
ఓహో, చాలా కీలకమైన విషయం.
చిన్నపిల్లల ఆరోగ్యం అనేది బాగుపడదు. పళ్ళు కూడా స్వీట్ ఉంటాయి కదా, అది కాదు నేను చెప్పేది, మనం క్రియేట్ చేసినవి కనుక తినకుండా ఉంటే పిల్లలకు భవిష్యత్తులో మనం మంచి ఆరోగ్యం ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఎందుకో తెలుసా అండి, మంచి బ్యాక్టీరియాని పెంచిన వాళ్ళం అవుతాం.
ఓహో,
ఇదంతా ఏందో కాదు, అసలు మనం ఇదంతా ఇచ్చేది ఏమిటికి అంటే మంచి బ్యాక్టీరియాని పెంచడం కోసం.
డూసు డోంట్స్లో ఇది
సో వాటిని మనం మంచిగా గ్రూమింగ్ చేస్తున్నాం, మంచి బ్యాక్టీరియా పెరగటానికి, మెల్లమెల్లగా మెల్లమెల్ల పెరగకుండా ఉండటం కోసం.
బ్యాడ్ బ్యాక్టీరియా పెరగకుండా, బ్యాడ్ బ్యాక్ పెరగకుండా ఉండటం కోసం
వాళ్ళ ఇమ్యూనిటీ పునాది పడేదే ఫస్ట్ మూడేళ్లలో. ఆ ఇమ్యూనిటీని కనుక మనం ముందు మూడు సంవత్సరాల్లోనే పునాది గట్టిగా వేసినట్లయితే వాళ్ళు తర్వాత అంత డిస్టర్బ్ అవ్వరు. డే వన్ నుంచే, మూడో నెల నుంచే మనం ఇక మెల్లగా అది ఇది వేసి పెడతా ఉంటే, చాక్లెట్ ఇస్తూ ఉంటే, లాలీపాప్ పెట్టి వాడు ఏడవకుండా ఉండటానికి స్వీట్ పెడతాం, వాడు ఇది చేయటానికి స్వీట్ పెడతా ఉంటాం.
క్యాడ్బరీస్.